పతివ్రత పాయసం చేస్తే తెల్లారిందాకా చల్లారలేదంట. ఈ పతివ్రతకి కొంపలో పనా పాట ఏముండదు. అరుగుల మీద చేరి పక్కింట్లో రాత్రి ఒకటే గొడవే, అత్తాకోడళ్ళు ఒకటే తన్నుకోవటం, మేము మా ఇంట్లో మేము ఎరగమమ్మా ఎట్టా. రాత్రి ఎదురింట్లో మొగుడు పెళ్ళాం ఇద్దరు ఒకటే తగాదాడుకోవటం తన్నుకోవటము, మేము ఎరగమమ్మా, మా ఆయన నేను ఎప్పుడు కనీసం తిట్టుకోను కూడా తిట్టుకోము. అత్తాకోడళ్ళు అటు పక్కన ఇంట్లో ఒకటే గోల తెల్లవార్లు పాడు. అది ఎదురింటిది, అది పుట్టింటి ఆ ఎదురింటిది ఏం బంగారం తీసుకురాలేదే పుట్టింటి కాడి నుంచి, కనీసం మెడలో గొలుసు కూడా లేదు, మొన్న ఫంక్షన్కి వచ్చాను చూశాను, దాని మెడలో ఏమీ లేదు అని ఇట్లాంటి ఉల్ఫా మాటలన్నీ మాట్లాడుతుంటాయండి ముష్టి మొహాలు వేసుకొని. ఇట్లాంటి ముండల్ని ఏం చెయ్యాలంటే కాలుకేసుకున్న చెప్పు తీసి పెటా పెటా మన నాలుగు పీకితే అక్కడ వినే వాళ్ళకి పక్క వాళ్ళకి కూడా బుద్ధి వస్తుంది అనమాట. ఈ పతివ్రత మొగుడు లేనిపోయిన అలవాట్లన్నీ ఉంటాయి, అత్తాకోడలికి నిమిషం కూడా పడదు. ఇది ఊళ్ళో వాళ్ళ అందరికీ కావాలి.